హలో, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎందుకు ఏమిటి ఎలా one of the reason doubt series number two అండి. ఈరోజు ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తున్న డౌట్ ఏంటంటే, బెండకాయలు తింటే లెక్కలు వస్తాయా? ప్రతి ఒక్కరూ బెండకాయలు తింటే లెక్కలు వస్తాయని చెప్పడమో వినడమో ఏదో ఒకటి చేసే ఉంటారు లైఫ్లో. నేను కూడా చెప్పాను, విన్నాను, కానీ దాని రీజన్ ఏంటో నాకు తెలీదు. ఎక్కువగా స్కూల్ ఏజ్లో చెప్పేవాళ్ళు కదా పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ టీచర్స్ కానీ, ఎందుకంటే టెన్త్ లోపు అందరూ మ్యాథ్స్ చేయాల్సిందే కదా. మెయిన్ అమ్మ బెండకాయ వండినప్పుడల్లా లెక్కలు వస్తాయి తిను అనేది. లెక్కల కోసమో వాళ్ళు వండిన కూర కోసమో తెలియదు, కానీ నిజంగా లెక్కలు వస్తాయా అని అడిగితే నీకు లెక్కలు రావాలా ఆన్సర్ కావాలా అనేవాళ్ళు. సో లెక్కలు రావాలని చెప్పి సైలెంట్గా తినడానికి ట్రై చేసేదాన్ని. సో అలా మెల్లిగా బెండకాయ తినడం స్టార్ట్ చేసా. ఇప్పుడు నా ఫేవరెట్ పులుసు బెండకాయ అండి, చాలా ఇష్టం. దాంట్లో మినపవడియాలు కలిపి వండితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది వెజ్ వాళ్ళకి, నాన్ వెజ్ వాళ్ళకైతే రొయ్యలు సూపర్ కాంబినేషన్ అండి. అలా ఇష్టం లేకుండా తినడం స్టార్ట్ చేసి ఎంఎస్సి మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేశానండి. సో <laughs> బెండకాయలు తింటే లెక్కలు వస్తాయని అనుకుంటున్నాను. Be Positive అండి. పెద్దవాళ్ళు ఊరికి చెప్పరు కదా, ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది. బెండకాయలు తినడం వల్ల నష్టం కూడా లేదు కదా, పైగా బోల్డ్ అన్ని లాభాలు ఉన్నాయి. సో ఫాలో అయితే పోయేదేం లేదండి, లెక్కలు రావడం తప్ప. లెక్కల కోసం కాకపోయినా బెండకాయలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ కోసమైనా తినొచ్చండి. సో మెయిన్ టాపిక్లోకి వెళ్దాము. అసలు బెండకాయలు తింటే లెక్కలు వస్తాయో రావో తెలియదు, కానీ వస్తాయని ఎందుకు చెప్పారు? అసలు బెండకాయ పుట్టుపూర్వోత్తరాల గురించి చెప్పుకుందాము. బెండకాయ మన ఇండియన్ వెజ్ కాదండి, ఇది ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి ఈజిప్ట్, ఇథియోపియా, ఎరిత్రియా నుండి వచ్చిన వెజిటబుల్ అండి. ఇప్పటి రోజుల్లో అయితే ప్రపంచం మన అరచేతిలోకి వచ్చింది. ప్రపంచంలో ఏ మూలన ఉన్న వస్తువైనా కావాలంటే మనకి దొరుకుతుంది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. అలా ఉంది ట్రాన్స్పోర్టేషన్, కంట్రీస్ దాటి కాంటినెంట్స్ దాటి. కానీ పూర్వం అలా ఉండేది కాదు కదా, లోకల్లో ఏముంటే అవే తినాలి. అప్పట్లో దొరికే వెజ్ వేళ్ళ మీద లెక్కేయచ్చండి. బెండకాయలు, వంకాయలు, కంద, గోంగూర, సొరకాయ ఇలాంటివి కొన్ని ఏవో కొన్ని మాత్రమే ఉండేవి. ఇవి కూడా పెరట్లో పెంచుకొని తినేవాళ్ళు లేదా పొలాల్లో పండినవే తినేవాళ్ళు, అంతేకాని వేరే ఊర్లు వెళ్ళి కొనడం అలా ఉండేది కాదు. ఇంకా మిగతా వెజిటబుల్స్తో పోల్చుకుంటే బెండకాయలకి పురుగు తక్కువ, మంచిగా పెరిగేవి, ఎక్కువగా దొరికేవి. అవి జిగురుగా ఉంటాయి కదా, అందుకని తినడానికి అవాయిడ్ చేస్తారేమో అని ఇలా బెండకాయలు తింటే లెక్కలు వస్తాయని చెప్పుండొచ్చండి మేబీ. సో ఇదండి ఒకటి. ఇంకోటి ఏంటంటే బెండకాయలో ఉన్న మెడిసిన్ వాల్యూస్ అండి. మిగతా వెజెస్తో పోల్చుకుంటే దీంట్లో చాలా ఎక్కువ ఉంటాయి. అన్ని వెజెస్లో ఉంటాయి, కాకపోతే దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి ఉంటాయి, అవన్నీ కలిపి దీంట్లో ఉంటాయండి. అన్నీ ఉన్నాయి. దీంట్లో vitamins, minerals, nutrients, vitamin A, vitamin K, vitamin C, folate, thiamine vitamins ఉన్నాయండి. న్యూట్రియన్స్ వచ్చేసి ఫైబర్, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, క్యాలరీస్ ఉన్నాయి. మినరల్స్ వచ్చేసి మ్యాంగనీస్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియము. దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ కణాలతో పోరాడుతుంది అండ్ బాడీలోని ఫ్రీ రాడికల్స్ని తొలగిస్తాయి. అండ్ దీంట్లో ఉన్న ఫోలేట్ గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది, వాళ్ళతో పాటు లోపల ఉన్న బేబీస్ కూడా చాలా మంచిది. అండ్ ఉమెన్లో వైట్ డిశ్చార్జ్ తగ్గిస్తుంది అండ్ ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ ఉంటుంది. అండ్ కిడ్నీకి సంబంధించి urine infection, kidney stones problems నుంచి కొంచెం రిలీఫ్ ఇస్తుంది.
డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. కాన్స్టిపేషన్, బ్లోటింగ్, డైజెషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ ఉంటుంది. అండ్ ఎనీమియాని ప్రివెంట్ చేస్తుంది. వెయిట్ లాస్ అవడానికి యూజ్ అవుతుంది. బాడీలోని ఎముకలు, దంతాలు హెల్తీగా ఉంటాయి. అండ్ మెయిన్ దీనిలోని మెగ్నీషియం నాడీ వ్యవస్థ, మానసిక ఆరోగ్యాన్ని చాలా వరకు మెరుగుపరుస్తుంది. బ్లడ్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ని, ఐసైట్ని ఇంప్రూవ్ చేస్తుంది. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. బ్లడ్ క్లాట్ అయ్యి హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ రాకుండా నివారిస్తుంది. స్కిన్ మీద స్కార్స్, యాక్నే, రింకిల్స్ కనిపించకుండా చూస్తుంది. ఓక్రా వాటర్ గురించి అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. ఓక్రా అంటే బెండకాయలేనండి. లేడీస్ ఫింగర్ అన్న ఓక్రా అన్న బెండకాయలే. ఆ ఓక్రా వాటర్ని ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. బెండకాయలు తింటే లెక్కలు రావడమేమో కానీ వాటి బెనిఫిట్స్ గురించి చెప్పేసరికి నాకు నీరసం వచ్చేసింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మెయిన్కి వెళ్ళిపోదామండి. బెండకాయలకి లెక్కలకి సంబంధం ఏంటో చెప్పుకుందాము. బెండకాయలు తింటే లెక్కలు వస్తాయో రావో నాకు సరిగ్గా అంటే కన్ఫామ్గా తెలియదు, కానీ నాకు బెండకాయకి సంబంధించి టూ ఫార్ములాస్ తెలుసండి. ఇది మీరు ఎక్కడ చూసుండరు, విని కూడా ఉండరు. ఓకే, ఆ ఫార్ములాస్ చెప్తాను. ఏంటంటే the sum of the internal angles of the బెండకాయ, బెండకాయ మీన్స్ బెండకాయ slice is five forty degrees అండి. అండ్ సెకండ్ ఫార్ములా వచ్చేసి the perimeter of the బెండకాయ స్లైస్ is five yes అండి. చూసారా, బెండకాయకు లెక్క ఉంది, నాకు తిక్కుంది. ఇప్పుడు బెండకాయ లెక్కల గురించి చెప్పాను కదా, ఇప్పుడు నా తిక్క గురించి చెప్తాను. బెండకాయ షేప్ వచ్చేసి మిగతా వెజెస్తో పోల్చుకుంటే చాలా రేర్గా ఉంటుందండి. బెండకాయ కట్ చేస్తే ఆ స్లైసెస్ అన్నీ ఒకే షేప్లో ఉంటాయి. సైజ్ మారచ్చు కానీ షేప్ మారదు. కానీ మిగతా వెజెస్ అలా ఉండవండి. సో ఆ షేపే Pentagon షేప్ అండి, పంచభుజి. The sum of the internal angles of the pan pentagon is five forty degrees and the perimeter of the pentagon is five sides అండి. ఇవే ఫార్ములాస్ అండి నేను ఇందాక బెండకాయకి చెప్పింది. అండ్ ఇంకోటండి, వంద బెండకాయల్లో ఆల్మోస్ట్ అన్నీ పెంటగాన్ షేప్లో ఉంటాయి, వన్ ఆర్ టూ హెక్సాగాన్ షేప్లో ఉంటాయండి. అది ఇంకా ఇదేనండి నాకు తెలిసిన బెండకాయ రహస్యం. ఇంకా లెక్కలంటే అకాడమిక్స్లో ఉండే లెక్కలే కాదండి, మనిషి జీవితంలో చాలా లెక్కలు ఉంటాయి, ఉండాలి కూడా. పాల లెక్కల కాడ నుంచి కిరాణా లెక్కలు, వడ్డీ లెక్కలు, ఇంకా ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి ఒక లెక్క ఉండాలండి. అప్పుడే తిక్క రాకుండా ఉంటుంది మనిషికి. మనిషి నాడీ వ్యవస్థ, మానసిక ఆరోగ్యం బాగుండేలా చేసే బెండకాయలు తిని తిక్కరాని లెక్కలతో మంచిగా ఉండాలని ఆశిస్తూ బాయ్ అండి. Stay tune to be positive buddies. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసింది నేను చెప్పాను, మీకు తెలిసింది మీరు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకోటి, ఎంతమంది లెక్కల కోసం బెండకాయలు తిన్నారో కూడా చెప్పండి. ఓకే అండి, బాయ్.